హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మన స్టోర్లో raw mango Banaras పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి పర్పుల్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఈ టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. ఇది మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి, సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో ఉన్నాయి బుటీస్ కూడా. ఇవి చిన్న మొగ్గలాగా మనకు డిజైన్ వచ్చింది. క్లాత్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుందండి, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా గోల్డ్ జరీతోటి పళ్ళు వస్తుంది. బ్లౌజు పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది. ఈ sari price thirteen thousand rupees అండి. లావెండర్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోని కొంచెం పెద్ద బుటీస్ వచ్చాయి, ఫ్లవర్ డిజైన్. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ దాన్ని గోల్డ్ జరీతో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ sari price thirteen thousand rupees అండి. సీ గ్రీన్ కలర్కి లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పైవైపు చిన్న బార్డర్ వచ్చింది లావెండర్ కలర్ తోటి, మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు డార్క్ లావెండర్ కలర్కి వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ sari price thirteen thousand rupees అండి. రెడ్ కలర్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది, మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. ఇవి పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ లైన్గా వచ్చాయి కొంచెం దూరం దూరంగా. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ బార్డర్ కలర్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ వస్తుందండి దీనికి. రెడ్ కలర్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ sari price thirteen thousand rupees అండి. మెహందీ గ్రీన్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్. ఇది టూ సైడ్స్ చిన్న బార్డరే వస్తుందండి దీనికి, స్మాల్ బార్డర్. మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోని మన లోటస్ డిజైన్ పెద్ద పెద్ద బుటీస్ వచ్చాయి. ఇవి మొత్తము ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉన్నాయండి బుటీస్ ఇవి.
పళ్ళు వచ్చేసి గోల్డెన్ సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది పీచ్ కలర్ మీద. బ్లౌజ్ వచ్చేసి పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ sari price twelve thousand nine hundred and ten rupees అండి. డార్క్ బ్లూ కలర్కి డార్క్ రామా గ్రీన్ కలర్ వచ్చిందండి కాంబినేషను. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బుటీస్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి డార్క్ రామా గ్రీన్ కలర్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ sari price thirteen thousand rupees అండి. ఇవండి రామాంగో బనారస్ పట్టులో ఉన్న న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము, లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మీకు డీటెయిల్స్ కావాలంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.